తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మధ్య తెలంగాణతో పాటు Hyderabad లో భారీ వర్షాలు కురిశాయి. కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, భూపాలపల్లి, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సిద్దిపేట, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, Hyderabad, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు కురిశాయి. మరో రెండు రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. నాగర్ కర్నూలు, నారాయణపేట్, సిద్దిపేట్, వనపర్తి, జనగామ, గద్వాల, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్ర రాజధాని Hyderabad లో సోమవారం మధ్యాహ్నం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం మధ్యాహ్నం Hyderabad లోని పలు ప్రాంతాల్లో భారీ వానలు పడ్డాయి. ఇక సోమవారం రాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో Hyderabad, రంగారెడ్డి జిల్లాల పరిధిలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. గ్రేటర్ Hyderabad లోని ఖైరతాబాద్, నాంపల్లి, బషీరాబాద్, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్లపోచంపల్లి, పేట్ బషీరాబాద్, జీడిమెట్ల, ఎల్బీ నగర్, నాగోల్, అల్కాపురిలో భారీ వర్షం కురిసింది. హిమాయత్ నగర్, అబిడ్స్, నాంపల్లి, కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్టలో వర్షం దంచికొట్టింది. నగర శివారు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. భారీ వర్షాలతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. జీహెచ్ఎంసీ సిబ్బంది లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోయిన నీటిని బయటికి పంపుతున్నారు.